నమస్తే అండి. మన సాయంత్రం పూట గేదెలకి గడ్డి వేసుకుంటాం కాబట్టి ఆ గడ్డి లాగినప్పుడు కొద్దిగా నేల మీద దులిసేసినట్లయితే కనుక ఆ ఒడ్డు మొత్తం రాలిపోతూ ఉంటాయి. ఆ ఒడ్డుని మన కోళ్ళు తినేస్తూ ఉంటాయి. ఈ సాయంత్రం పూట మనం వేసుకునే టైం దులిపితే కనుక మన కోళ్ళు గుట్లోకి వెళ్ళే టైం అయిపోతుంది సాయంత్రం లోపలికి. ముందుగా కనుక దులిపేసినట్లయితే కనుక ఈ విధంగా ఎరుగు తినేస్తున్నాయి. వరిగడ్డితో పాటు గింజ మగ్గిపోయింది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమీ లేదండి. నువ్వు కూడా రాలిపోద్ది, నిల్వ పడింది కాబట్టి గడ్డి కొత్త గడ్డి కాదు, గడ్డి మేటేసి చాలా రోజులు అవుతుంది. గింజ కూడా ఒడ్డుతో పాటు ఉండడం వల్ల కొద్దిగా ఇంచుమించుగా మగ్గుద్ది, దానివల్ల ఇబ్బంది ఏమి లేదు. దూసి తినడం వల్ల అయితే కోడి ఎక్కువ మొత్తంలో తింది కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మనం గడ్డి వేసుకునేటప్పుడు మనం గడ్డి మీద నుంచి లాగిన గడ్డి దులిపేసి వేసుకున్నట్లయితే వడ్డీ కింద రాలిపోతాయి, అవి మన కోళ్ళు దూసుకు తింటూ ఉంటాయి. నిరుడు నాకు బ్రీడింగ్ ఉన్న 3 పుంజులు 3 పిల్లలండి. ఇది ఏలు వంక నెమల పిల్ల. మనకి నిరుడు సంక్రాంతికి తప్నీలో విజయం సాధించిన పుంజిది పిల్ల ఇది. అబ్రాస్ పుంజు ఉండేది, దాని పిల్ల. మూడింటి కూడా 3 పిల్లలు ఇవి. దీని గురించి నాకు అంత ఐడియా లేదండి పర్టికులర్గా, ఏ పుంజుకు పడింది అనేది ఐడియా లేదు. కానీ ఈ మూడు మట్టుకి ఇది ఏలు వంక నెమలది, ఇది తప్పిని చేసిన పుంజుది, ఇదేమో మన అబ్రాస్. అప్పుడు అబ్రాస్ ఉండేదండి, అబ్రాస్ది. ఆ పిల్లేమో మనకి పచ్చకాకి రాదండి, అది డాగే వస్తుంది. డాగ్ అదే ఏలువంక నెమలతో పాటు డాగ్ ఉండేది, ఇంకో డాగ, ఆ డాగ పిల్లది. అదే వాటంలో 2 పడినాయండి. ఇది ఒకటి ఉంది, ఇంకొకటి మొన్న చెప్పాను కదండి, అది కర్ర మీద నుంచి నడిచి వెళ్తుంటే వేరే పెట్ట రెక్కిరిగిపోయిందని, ఆ పుంజు ఒకటి, ఇది ఒకటి సేమ్ అదే వాటంలో పడిపోయినాయి 2 పుంజు పిల్లలు. దీని గురించి దేనికి పడిందో పర్టికులర్గా నాకు అంత ఐడియా లేదండి. ఇది మన కోళ్ళోదే కానీ ఏ పుంజుకి పడిందో ఐడియా లేదు. ఈ అబ్రాస్ పిల్ల ఈ గూట్లు అన్నిటికంటే కూడా ముందు తిరగమడేదండి. ముందు తిరగమడేటప్పటికి తల మీద మొత్తం చర్మం అంతా పీకేసినప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా రికవరీ అది కప్పు పడుతుంది. అదేవిధంగా మళ్ళీ ఒకసారి ఇది చిక్కువాళ్ళు ఉంటే చిక్కువాళ్ళలో కూడా వెళ్ళిపోయి చిక్కడిపోయింది. కొద్దిసేపు చూడకపోతే చనిపోయేది. అప్పుడే తీయడం వల్ల పిల్ల రికవరీ అయింది. అబ్రాస్ నెమలి డాగ పిల్ల. ఇలా ఒడ్డు నేలలో ఉండడం వల్ల ఏమవుతుందంటే కోడి ఇలా దూసుకు తినడం వల్ల కోడి బాడీ ఎక్కువ మూవింగ్ కదలికలు జరుగుతూ ఉంటాయండి బాడీ మొత్తం.
మనం ఎక్కువ మేతలు పెట్టుకునేటప్పుడు ఏదైనా గింజ మేతలు కానీ మనం ఏదైనా పెట్టుకున్నప్పుడు ఒకసారిగా తింటూ ఉంటాయి. ఇలా ఒడ్డు కనుక మనం నేల మీద పడి ఇలా దులుపుతున్నట్లయితే కనుక కోడి ఈ విధంగా దూసుకు తింటూ ఉంటాయి. ఎందుకంటే సాధారణంగా ఈ ఒరుగుపాట్లు పుంజులు వచ్చేటప్పుడు నేల దూయడం అనేది తగ్గించేస్తూ ఉంటాయి. మన పిల్లల పెట్టలు కానీ పెట్టలు గుడ్డుకు వచ్చినప్పుడు పుంజు అలా నుంచి ఉంటే పెట్టలు దూసుకుతుంటాయి. కానీ ఒరుగుపాట్లకు వచ్చేటప్పుడు నేల దూయడం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనం గడ్డి మేటలో గడ్డి లాక్కున్నప్పుడైనా నేల మీద ఒడ్డు పడేటట్టు చూసుకున్నట్లయితే కనుక ఈ కోడి అనేది పూర్తిగా బాడీని కదుపుకుంటా నేల దూసుకు తింటూ ఉంటాయి. శరీరం మొత్తం కదులుదండి. ఈ విధంగా కోడి తన బరువును తన కాళ్ళ మీద ఆపుకుని దూసేటప్పటికి బాడీ మొత్తం కదులుతూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. ఏలువంక నెమలు కూడా ఈ వయసులో ఉన్నప్పుడు సేమ్ ఇలాగే ఉండేదండి. ఎందుకంటే కొద్దిగా చిన్నప్పుడే దాన్ని ఏలు మొత్తానికి గేదె కాలు తొక్కడం వల్ల ఏలు వంకరైపోయింది. సేమ్ ఇదే వాటంలో ఉండేది. ఇప్పుడు ఈ పిల్లలు కూడా రెండు పుంజు పిల్లలు ఉన్నాయి. సేమ్ ఏలు వంకర నెమలు ఏమన్నాయి రెండు పుంజు పిల్లలు కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటాయి. అది కొద్దిగా వీక్గా ఉందండి దీనికంటే. మిషన్ కోత గడ్డి వల్ల చాలా వరకు గడ్డిలో నెయ్యి ఒడ్డు ఉంటున్నాయి. పొట్టుబుడంకాయ వచ్చింది. కోడి వెనకాల అది తిరగదండి, దాని వెనకాల కోడి తిరగాలి. ఒక్క పిల్ల ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే అంతేనండి, పిల్ల ఎటో ఒకటి వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని చూసుకున్న కోడి వెళ్తూ ఉంటుంది. అదే 2-3 పిల్లలు ఉంటే కోడి వెనకాల పిల్లలు తిరుగుతాయి. సింగిల్ పిల్ల ఉన్నప్పుడు మటుకి దానికి ఎక్కువ భయం వేసేద్దో ఏమో తెలీదు. ఏదన్నా పొట్టాకి సిద్ధంగా ఉన్నప్పుడేమో భయం వేసి దూరంగా పారిపోతూ ఉంటుంది కోడి కంటే ముందు. ఏదన్నా మేత తింటాకమో కోళ్ళ మధ్యలోకి కోడి కంటే ముందు వెళ్ళిపోద్ది. ఏదేమైనా అది ముందు వెళ్తూ ఉంటుంది, తర్వాత కోడి వెళ్తూ ఉంటుంది. ఏదైనా పొడిచేదాకా దాని దగ్గరికి వెళ్తుంది, పొడిచిన తర్వాత దూరంగా పారిపోద్ది. తల్లి మటుకు దాన్ని గమనించుకుంటా తిరుగుతూ ఉంటుంది. దా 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 ఎక్కడికి వెళ్తున్నా దమ్మా. మన గురక వల్ల కూడా కొద్దిగా సౌండ్ అనేది పెద్దగా రావట్లేదండి, మోత వస్తుంది. ఇంకా 2 రోజులు జాగ్రత్త తీసుకున్నట్లయితే కనుక పిల్లలు రికవరీ అవుద్ది. ఈ విధంగా కోడి పిల్లల్లో కానీ పెద్ద కోళ్ళలో కానీ పిల్లి కోతలాగా అదే గురకలాగా కానీ గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది పడినప్పుడు మనం కొద్దిగా గోరువెచ్చని నీళ్లు తాగడానికి ఉదయం కానీ సాయంత్రం కానీ 2 పూటలు ఇచ్చుకున్నా పర్వాలేదు. ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళు తాగి కనుక ఇచ్చుకున్నట్లయితే కనుక, లేకపోతే మనం ఏదైనా తీసుకొచ్చి చిరంజీతో నోట్లోకి వేడి నీళ్ళు కొట్టినా కానీ చాలా వరకు రికవరీ అవుద్దండి. అదే నీటిలో మనం కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కాసిన నీళ్ళు అయినా కానీ మనం ఇచ్చుకోవడం వల్ల ఇలాంటి గురక సమస్యల నుంచి, రొంప సమస్యల నుంచి కోడి అనేది త్వరగా బయటపడుతూ ఉంటుంది.
ఈ నెమలి పుంజు కొద్దిగా సోగ కానీ దీని తప్పిన లక్షణాలు కూడా బాగానే ఉంటాయండి. అయితే మన నల్లబొట్ల చేతువ కంటే, పర్లా కంటే, పచ్చక కంటే కూడా తరుగు కోడి ఇది. వాటికంటే కింద, ఈ ఒరుగుల కంటే పైది. అయితే పుంజు సోగ కానీ తప్పిన లక్షణాలు బాగుంటాయి. ఇప్పుడంటే మెట్ట అంటున్నారు కానీ ఒక 4, 7, 8 సంవత్సరాల క్రితం సోగల్లో కూడా ఎక్కువ జాతి అన్నట్టుగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇంచుమించుగా అందరూ రిచ్చులు మెట్టవాటాలు అని అంటున్నారు. ఈ సోగల్లో కూడా మంచి దెబ్బలాట లక్షణాలు ఉన్నాయి కూడా, కోళ్ళు ఉన్నాయి. కోళ్ళు ఎప్పటికప్పుడు ట్రెండ్ మారిపోతూ ఉంటుంది. ఒకనొక టైంలో అయితే నల్ల కన్ను నల్ల కాలు అనేది మంచి జాతి లక్షణం కింద, కోడి మంచిది కింద భావించేవాళ్ళు. తర్వాత ఇప్పుడు నల్ల కన్ను నల్ల కాలు అనేది వాడట్లేదు. అలా ఎప్పటికప్పుడు నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి కోళ్ళ ఫీల్డ్లో.
సమయము సాయంత్రము 5 గంటలు.
ఈ నల్ల పిల్లను ఇంకొక పెట్టపిల్ల సేతువ పెట్టేయండి. ఇదో మన నెమలి పెట్టయి.
అతడు నీకు బాసటయు అతడు నిన్ను త్రోసివేయువాడు కాడు.
దాంతోపాటు పెట్టపిల్ల మొన్న ఎవరో కావాలంటే ఇచ్చాను. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి.
నీవు భయపడవలదు, వెంట వడిపోవలదు.
పట్టుబడికి వచ్చిన వాళ్ళు మేపుకుంటారంటే ఆ పిల్లని ఇచ్చాను.
ద్వితీయోపదేశ కాండము 31.
ఈ పిల్లని నేను చాలా రోజుల వరకు పెట్టపిల్ల అనుకున్నానండి, నెమలి పిల్ల. తర్వాత పుంజి పిల్ల ఏకలు అవి వచ్చినాయి, పుంజి పిల్ల అయింది. దీని తల్లి ఇప్పుడు మనం గుడ్లు పెట్టి పొదిగింది, మళ్ళీ ఇప్పుడు గుడ్లకి రెడీ అవుతుంది. సాయంత్రం పూట అన్నీ కూడా వచ్చి ఒక్కొక్కసారి ఈ విధంగా మనం గడ్డిని కనుక దులిపేసి గడ్డి పక్కేసుకున్నట్లయితే, పక్కకి వేసేసినట్లయితే కనుక ఆ గడ్డిలో రాలిన ఒడ్డు కోసం వచ్చి అన్ని కోళ్ళు కూడా ఈ విధంగా దూసుకు తింటూ ఉంటాయి.